Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు ధ్యానించుట క్రైస్తవుని యొక్క ప్రాముఖ్యమైన అలవాటుగా ఉండాలి. వాక్యము వినుట వలన మనసుకు నెమ్మది, సంతోషము, దేవుని దీవెనలు మెండుగా ఉంటాయి. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనం. యథార్థముగా ప్రవర్తించేవాడు యెహోవా యందు భయభక్తులు గలవాడు, కుటిల చిత్తుడు ఆయనకు తిరస్కరించేవాడు. ఆమెన్, హల్లెలూయా. దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థముగా ప్రవర్తించుట దేవునికి ఎంతో ఇష్టము. కుటిల చిత్తుడు అనగా అబద్ధములాడువాడు, దేవుడంటే భయము ఉండదు. చెడు వ్యసనములకు బానిసలైన వారు, మూర్ఖులు. ఇటువంటి వారు దేవుని వాక్యము వినరు, వాక్యము దగ్గరకు రారు, లోకానుసారంగా జీవిస్తారు, బుద్ధిహీనులు. కావున ప్రియమైన వారులారా, కుటిల చిత్తునితో సాంగత్యము ఎన్నడూ చేయకూడదు. ఇటువంటి వారు చేసే చెడ్డక్రియలతో మనల్ని కూడా పాలిభాగస్తులుగా చేయగలరు. చెడు అలవాట్లు అలవాటు చేస్తారు. ఎందుకంటే వాడు చెడిపోయి మనల్ని కూడా యథార్థంగా ఉన్న వారిని కూడా పాడు చేయగలరు. కావున దేవుని బిడ్డలమైన మనమందరము మంచి వారితో సహవాసం చేయాలి, భయభక్తులు గల వారితో సహవాసం చేయాలి. సమయము దొరికినప్పుడల్లా ప్రార్థన చేయాలి, పాటలు పాడాలి, ఆరాధనలో పాల్గొనాలి. దేవుని వాక్యము ఇతరులకు తెలియని వారికి బోధించాలి. మన ప్రవర్తనను జాగ్రత్తగా కాపాడుకోవాలి. మాట్లాడే మాటలు ఆనందకరంగా ఉండాలి. ఇతరులను బాధపెట్టే మాటలు మాట్లాడరాదు. కష్టంలో ఉన్నవారికి సహాయం చేయాలి. వేదన బాధలో ఉన్నవారిని ఓదార్చాలి. ఆదరణ కలిగించే మాటలు మాట్లాడాలి తప్ప వారిని బాధపరిచే మాటలు మాట్లాడకూడదు. బీదలను కనికరించాలి. పిల్లలను దేవుని యందు భయభక్తులతో పెంచాలి. యవనస్తులను చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా వారిని సరైన మార్గంలో నడిపించాలి. దేవుని వాక్యము వినిపించాలి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాం తండ్రి. గడిచిన దినమంతా మీ రెక్కల చాటున కాచి కాపాడినందుకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడవు, సర్వాధికారి తండ్రి, మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ యొక్క వాక్యము విని అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డల యొక్క అవసరతలు, అక్కర్లు, కొరతలు తీర్చండి తండ్రి. మోడుబారిన జీవితాలను చిగురింప చేయగలవు తండ్రి. మారాను మధురముగా మార్చగలవు దైవ, మీకు స్తోత్రములు అయ్యా. చేదు అనుభవములు గల జీవితాలను మధురముగా మార్చండి తండ్రి. ఆ యొక్క కష్టాలు, కన్నీళ్లు, వేదన, బాధలు తొలగించండి. మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డలకు ఎటువంటి కొదువలు ఉండవు అని వాక్యము ద్వారా సెలవిచ్చినారు తండ్రి. మీకు స్తోత్రములు. పిల్లల భవిష్యత్తు పట్ల మీ కృప ఉంచండి. సరైన ఉద్యోగాలు దయచేయండి. ఎటువంటి చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా మీ కృప ఉంచండి. తగిన సమయంలో ఘనంగా వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. ఎండిన జీవితాన్ని చిగురింప చేయగల దేవ, మీకు స్తోత్రములు. మీ యొక్క కార్యములు కనపరచండి తండ్రి. మీ యొక్క కార్యములు చూడవలనని ఆశతో ఎదురు చూస్తున్నాము తండ్రి. అద్భుతాలు జరిగించండి. ఆర్థిక ఇబ్బందులు తొలగించండి. సమృద్ధి దయచేయండి. ఒకరి దగ్గర చేయి చాపు వారిగా కాకుండా ఇతరులకు సహాయపడే వారిగా దయచేయండి. పిల్లల చదువుల్లో రాకపోకల్లో కాపాడండి. ఎంతో కష్టపడి రాసిన ఎగ్జామ్స్లో మంచి ఫలితాలు దయచేయండి. ఎగ్జామ్స్లో ఉత్తీర్ణులై మీ నామమునకు మహిమ తెచ్చేవారిగా చేయండి. కుంటివారిని, గుడ్డివారిని, మూగవారిని, చెవిటివారిని కాపాడండి. వారికి కావలసిన సాటి అయిన సహాయము అందులాగున మీ కృప ఉంచండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం దయచేయండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.